హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది బ్లౌజ్ పీస్ ఎంబ్రాయిడింగ్. ఇది ఇలా వదిన తీసుకొచ్చింది. ఇది హ్యాండ్స్కి వస్తాయి ఇలా. ఇది హాఫ్ పట్టు, హాఫ్ పట్టు మీద ఎంబ్రాయిడింగ్ work. ఇది నెక్ ఇట్లా. ఇది వచ్చి హ్యాండ్కి వస్తుంది. కలర్ కూడా బాగుంది కదా, గోల్డ్ కలర్. ఇంకోటి చూపిస్తా చూడండి, work ఎలా ఉందో బాగుంది కదా. ఫ్లవర్ డిజైన్ బాగుంది, చాలా బాగుంది. బ్లూ కలర్ మీద పింక్ ప్లస్ లైట్ వైలెట్. ఇంకోటి చూపిస్తా. మా వదినే వేసింది, తనే వేసి తీసుకొచ్చింది. తనకు మిషన్ ఉంది, ఓ 3 లక్షలు పెట్టి తీసుకుంది. ఇప్పుడు చూడండి, ఇది ఇలా ఈ కలర్ బాగుంది కదా, డిజైన్ అలా వస్తుంది. గ్రీన్ అలా, ఇది మళ్ళీ ఇలా ఈ హ్యాండ్స్ చూసారా ఫ్రెండ్స్? చాలా జాగ్రత్తగా వేయాలి, లేకపోతే కష్టం. బాగుంది కదా. మీకు రెండిట్లో ఏది నచ్చిందో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.